ఇదైతే దసరా రోజు, అంటే ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు నేనైతే మాల విసర్జన చేయడానికి నేను టెంపుల్కి వెళ్ళాము. ఈ పదకొండు రోజులు అమ్మవారికి అభిషేకాలు, పూజలు, నెక్స్ట్ కుంకుమ పూజలు, శ్రీ సూక్త విధానంతో పూజ అంతా బాగా జరిగిందనమాట. నేను మన ఛానల్లో షార్ట్స్ పెట్టాను. నెక్స్ట్ ఈరోజు అయితే నేను మాల విసర్జన చేయడానికి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను. ఇది అన్నయ్య వాళ్ళ టెంపులే, అన్నయ్య గుళ్ళో చేస్తారు. అమ్మవారికి అయితే అలంకరణ చేయడంలో హెల్ప్ చేసామన్నమాట నేను, మా వదిన. మా వదిన వాళ్ళ బాబు, మా పాప వీడియో అయితే తీస్తున్నదనమాట. నెక్స్ట్ అమ్మవారికి ఇలా అలంకరణ అంతా చేశారు. వాళ్ళందరూ దండలు అవన్నీ వేశారనమాట. చూడండి, అవన్నీ వేస్తే అమ్మవారు ఎంత కలగా కనబడుతున్నారో చూస్తుంటేనే చూడాలనిపిస్తుంది కదా. ఇక్కడ బయటను కూడా దుర్గాదేవిని పెట్టారు ఆ టెంపుల్లో. నెక్స్ట్ ఇటువైపు రాముల వారు ఉన్నారు, సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి కూడా అనమాట. ఈరోజు అయితే నా దసరా రోజు అమ్మవారికి అలంకరణ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారికి ఇలా నా వంతు నేను ఇలా సాయం చేయడం ఉండటం. చూడండి, ఫైనలీ అమ్మవారు ఇలా రెడీ అయ్యారనమాట. గాజులతో, పువ్వులతో, గజమాలలతో ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి. ఆ మొహం అమ్మని చూస్తుంటేనే చూడాలనిపిస్తుంది కదా. నెక్స్ట్ అయితే మేము శ్రీ సూక్త విధానంతో అన్నయ్య కుంకుమ పూజ చేయించారు. ఆ పూజ కూడా చేసామన్నమాట. పూజ అయిపోయిన తర్వాత మాల విసర్జన అన్నారు. అందుకని చెప్పి ఇక్కడ సంకల్పానికి ఏర్పాటు చేస్తున్నాం అనమాట నేను వదిన. చూడండి, అమ్మవారు దీపాల్లో లైటింగ్స్ ఎంత అందంగా ఉన్నారో చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉంది అమ్మ అయితే. ఇంకా మేమైతే అన్నయ్య అష్టోత్తరాలు అవి చదివారనమాట. అవన్నీ చదివితే వాటితో కుంకుమ పూజ చేసాము. నెక్స్ట్ చేసిన తర్వాత ఇలా అయితే కొన్ని పిక్స్ తీసుకున్నాం అనుకో నేను వదిన. నెక్స్ట్ అయితే పూజ అయిపోయిన తర్వాత మాల విసర్జన ఫస్ట్ వదిన అయితే తీసేస్తున్నారు. తీసేసి ఇంకా చెట్టు మీద వేయమని చెప్పారనమాట. ఇంక నెక్స్ట్ నేను మాలంతా తీసేసి చెప్తున్నారు మంత్రాలు అవన్నీ చెప్పి ఇంకా మాల తీయాలి కాబట్టి నాకైతే చాలా బాధ అనిపించింది. ఒక్కసారిగా అమ్మవారు నా దగ్గర నుంచి వెళ్ళిపోయిందనే బాధ.
కానీ ఫస్ట్ టైం నైన్ డేస్ అమ్మవారికి, నైన్ కాదు లెవెన్ డేస్ అమ్మవారికి చాలా అయితే చాలా బాగా పూజ చేసుకున్నాను నేనైతే. అసలు అనుకోలేదు నేను ఇలా చేస్తానని. ఫైనల్ ఫైనల్ అయితే మాల అయితే తీయడం అయిపోయింది. నెక్స్ట్ అమ్మవారికి దండం పెట్టుకుని ఇంకా పైడితల్లి అమ్మవారి దర్శనం కూడా చేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.